పప్పు ఏం చేస్తున్నావు? 2 గ్లాసులు వాటర్ పెట్టు.
మీకే షార్ట్ కోసము ఇవి రెడీ చేస్తున్నా. చాలామందికి ఉండే ప్రాబ్లం ఇది. లేడీస్కి పీరియడ్స్ వచ్చినప్పుడు చాలామందికి కడుపు నొప్పి వస్తుందండి. కడుపులో ఇట్లా లాగేసినట్టు అవుతుంది, కాళ్ళు చేతులు లాగేసినట్టు అవుతుంది. సో పెయిన్ రాగానే చాలామంది పెయిన్ కిల్లర్ వేసేసుకుంటారు. పెయిన్ కిల్లర్ కన్నా ముందు ఒక చిన్న రెమెడీ చెప్తాను, ఫాలో అవ్వండి. అదేంటి అంటే, మెంతులు ఉన్నాయి కదా, ఒక స్పూన్ మెంతులు తీసుకొని ఇలా వేసేసుకొని దీంట్లో 2 గ్లాసెస్ ఫుల్ వాటర్ వేసేయండి. ఇలా ఫుల్ తీసుకోవాలి గ్లాస్లో వాటర్. ఈ వాటర్ని ఒక గ్లాస్ అయ్యేంత వరకు బాగా మరిగించండి. అది కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది, కొంచెం చేదుగా కూడా ఉంటాయి వాటరు. అందులో కొంచెం బెల్లం పొడైనా లేదా హనీ అయినా వేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు, అంటే మీరు తాగగలిగేంత వేడి వాటర్ తాగితే కనుక కడుపు నొప్పి రాదు, చాలా చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇన్ కేస్ ఓవర్ బ్లీడింగ్ అయినా, అసలు బ్లీడింగ్ అవ్వకపోయినా సరే అది సెట్ అవ్వడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి చూడండి, ఇలా వేసేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. రోజుకి 2 గ్లాసులు తాగినా ఏం కాదు, మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఇలా మీరు 3 డేస్ హ్యాపీగా తాగొచ్చు, చాలా బాగా హెల్ప్ అవుతుంది. Thank you, bye.